అందరికీ హాయ్ అండి. నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము.
నమః. నమస్తే అండి. నా పేరు నితీష్, ముల్లేటి నితీష్ అండి. ఇక్కడ స్వామివారిని పెట్టడం 2019 డిసెంబర్ 23వ తారీఖున స్వామివారిని ప్రతిష్ఠించామండి. అలానే ఇప్పటికి వినాయక చవితి గత కొన్నాళ్లుగా ముందు ఇక్కడ పెద్దవాళ్ళు 52 సంవత్సరాలు చేశారు. తర్వాత మా ఏడు వచ్చేటప్పటికి ఇంకా మేము వినాయక చవితి చేయడం మొదలు పెట్టాము. అలానే ఇప్పటికి ఎప్పుడు ఏ సంవత్సరం కూడా ఆగకుండా ఈ సంవత్సరం కూడా వినాయక చవితి అంగరంగ వైభవంగా జరిగింది. అలానే ఈ రోజు అన్నదానం, అలానే స్వామివారికి కూడా ప్రత్యేక అలంకరణతో ఈ రోజు నెమలిపించాల మాలతో కూడా స్వామివారు చాలా విశేషమైన అలంకరణతో దర్శనమిస్తున్నారు. అలానే 9 రోజులు 9 విధాలుగా అలంకరణలు కూడా జరిగాయి. అలానే ఈ రోజు సాయంత్రం దీపారాధన ఉంది. అలానే రేపు అనగా శనివారం శ్రీ ఆనంద గణపతి స్వామి వారికి లడ్డూలతో పూజ. నమః. నమస్తే అండి. నా పేరు నితీష్, ముల్లేటి నితీష్ అండి. ఇక్కడ స్వామివారిని పెట్టడం 2019 డిసెంబర్ 23వ తారీఖున స్వామివారిని ప్రతిష్ఠించామండి. అలానే ఇప్పటికి వినాయక చవితి గత కొన్నాళ్లుగా ముందు ఇక్కడ పెద్దవాళ్ళు 52 సంవత్సరాలు చేశారు. తర్వాత మా ఏడు వచ్చేటప్పటికి ఇంకా మేము వినాయక చవితి చేయడం మొదలు పెట్టాము. అలానే ఇప్పటికి ఎప్పుడు ఏ సంవత్సరం కూడా ఆగకుండా ఈ సంవత్సరం కూడా వినాయక చవితి అంగరంగ వైభవంగా జరిగింది. అలానే ఈ రోజు అన్నదానం, అలానే స్వామివారికి కూడా ప్రత్యేక అలంకరణతో ఈ రోజు నెమలిపించాల మాలతో కూడా స్వామివారు చాలా విశేషమైన అలంకరణతో దర్శనమిస్తున్నారు. అలానే 9 రోజులు 9 విధాలుగా అలంకరణలు కూడా జరిగాయి. అలానే ఈ రోజు సాయంత్రం దీపారాధన ఉంది. అలానే రేపు అనగా శనివారం శ్రీ ఆనంద గణపతి స్వామి వారికి లడ్డూలతో పూజ కూడా జరగనున్నది. అలానే శనివారం నాడు 9 గంటలకి ఉదయం స్వామివారి సిద్ధి బుద్ధి సమేత వరద గణపతి కళ్యాణం కూడా ఉన్నది. సాయంత్రం శ్రీ ఆనంద గణపతి స్వామి వారి నవరాత్రి పర్వదినం సంపూర్ణంతో స్వామివారి నిమజ్జన కార్యక్రమం కూడా జరగనున్నది. కావున ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరి సహాయంతో జరగనున్నది. అందరూ కూడా స్వామివారిని సందర్శించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపిస్తారని కోరుతూ స్వామివారి కళ్యాణానికి అందరూ ఆహ్వానితులే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.